ఇప్పుడు దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళిపోతున్నాం మనం. అసలు జనాలు చూడండి ఎలా ఉన్నారు, అసలు బండి తోలడానికి కూడా వీలు కావట్లేదు నాకైతే. అంతమంది జనం ఉన్నారు, పోతున్నారు వస్తున్నారు. అసలు మొత్తం మామూలుగా అయితే లోకల్ బళ్ళు వరకే తిరుగుతున్నాయి ఇక్కడ. ట్రాన్స్పోర్ట్ ఓన్లీ బైక్స్, ఆటోస్ అంతే. అది కూడా జనాలు ఎక్కువ ఉంటే ఆటోలు కూడా రావట్లే, ఓన్లీ బైకర్స్ వస్తున్నారు. వాళ్ళు కూడా చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. నేను కూడా పోతుంటే చాలా మంది ఆపి ఆ, సంగం ఘాట్కి వస్తావా, సంగం ఘాట్కి వస్తావా అని అడుగుతున్నారు, ఏదో నన్ను ర్యాపిడ్ వాళ్ళు అనుకుని. పరిస్థితి అట్టుంది చూడండి. రిక్షాలు ఎట్లా ఎంతమందిని తీసుకోబోతున్నాయి అక్కడ. ఓ, సంగం ఘాట్కి వెళ్ళడానికి ఓ ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ఉంది, అక్కడ నుంచే నడుస్తున్నారు అందరూ. గవర్నమెంట్ అయినా ఇంతమందికి ట్రాన్స్పోర్ట్ అంటే చాలా కష్టం. వాళ్ళు ఇంతమందిని మేనేజ్ చేయడానికి పోలీసులు వల్ల కావట్లేదు. అడిషనల్ ఫోర్స్ని దింపి అలా చేస్తుంటేనే కంట్రోల్ కొంచెమైనా అవుతుంది. దాంతోపాటు ట్రాన్స్పోర్ట్ అంటే ఇంకా కష్టం. అసలే మొత్తం ట్రాఫిక్ జామ్ సిటీ మొత్తం, కాబట్టి ట్రాన్స్పోర్ట్ అవ్వని పని. కాబట్టి లోకల్ పీపుల్ చాలా వరకు కొంతమంది అయితే ఫ్రీగానే తీసుకుని వెళ్తున్నారు, కొంతమంది డబ్బులకి తీసుకెళ్తున్నారు. ఇంకా తప్పదు, ఇక్కడ పోవడానికి కూడా వీల్లేదు. చూడండి బండి నెట్టుకుంటా పోవటం, నేను అసలు పది పది స్పీడ్ కూడా పోవడానికి చాలా కష్టం అవుతుంది అక్కడ. నా లొకేషన్ వచ్చేసి దశాశ్వమేధ ఘాట్ పెట్టుకున్నాను. అక్కడ నుంచి తెలుగు ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళేసి లగేజ్ పెట్టేసి నేను కూడా సంగం స్నానానికి వెళ్ళాలి. దశాశ్వమేధ ఘాట్ వెళ్ళడానికి ఇదే షార్ట్ రూట్ అని చూపిస్తుంది, కానీ మ్యాప్లో మటుకు అసలు వెహికల్ పోవడానికి రూటే చూపిట్లా. నేను లొకేషన్ అక్కడ సెలెక్ట్ చేసుకొని ఇంకా ఆ లొకేషన్ బట్టి రూట్ ఎలా ఉంది అనేసి పోతున్నాను, కానీ నాకు లొకేషన్ కూడా తెలీదు ఎలా పోవాలి అని. బ్యారిగట్లు వేసేసి ఉన్నాయి ఇక్కడ, అవతలకు పోవాలి, ఈ పక్క నుంచి ఉన్నట్టుంది. చూడండి వాళ్ళని ఫాలో అయిపోవటం. ఇంకా నేను ఇప్పుడు బైకర్స్ ఎలా పోతున్నారో వాళ్ళని ఫాలో అయ్యి వెళ్ళిపోతున్నా అంతే. నాకంటూ అసలు ఫస్ట్ టైం కదా రావటం, అసలు ఎటు పోవాలి ఏంటి అనేది కూడా తెలియదు. నా పరిస్థితి ఏమైపోయిందంటే ఇక్కడ మన ఊర్లలో తిరణాలు జరుగుతుంటే పిల్లోని తీసుకొని వదిలేస్తే ఎట్ట పరిస్థితి, తిరణాల్లో తప్పిపోయిన పిల్లోళ్ళ అయిపోయా నా పరిస్థితి. మాట్లాడే భాష సరిగ్గా అర్థం కాదు, ఎటు పోవాలో తెలియదు, జనాలు చూసి ఫాలో అయిపోవాల్సిందే.
కానీ ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ నిజంగా. మనకు తెలియని ప్లేస్ వెళ్ళినా కూడా మనం అక్కడ అడాప్ట్ చేసుకోవాలి ఆ పరిస్థితుల్ని. అలా ముందుకు సాగిపోతూనే ఉండాలి నిజంగా. లైఫ్ కూడా అంతేగా, డైలీ ఏదో ఒక తెలియని కష్టాలు వస్తానే ఉంటాయి మనకి. అర్థం చేసుకొని వెళ్ళిపోతానే ఉండాలి, సాల్వ్ చేసుకొని ముందుకు సాగుతానే ఉండాలి జీవితం అంతా. I love Prayaga. Okay, railway track ఉన్నట్టుంది పైన. సో జనాలు చూడండి ఎంత పెద్ద మూటలు. ఆంజనేయ స్వామి అండర్ బ్రిడ్జ్ లాగా ఉంది ఇది. ఆర్ట్ కూడా చాలా అందంగా వేశారు చూడండి, డ్రాయింగ్స్, సీతామాత. ఓకే, రామాయణాన్ని చాలా వరకు చూపించడానికి చేస్తున్నారు ఇక్కడ. చాలా బాగుంది అసలు. ఆర్ట్ మటుకు చాలా బాగుంది. హనుమాన్ అసలు చాలా అందంగా ఉంది సిటీ, కలర్ఫుల్గా ఉంది. అది నాకు నచ్చింది. వచ్చేసాం, దూరంగా గంగా నది లాగుంది. వచ్చేసాం, లొకేషన్ దగ్గరికి వచ్చేసాం అనుకుంటా. దశాశ్వమేధ ఘాట్ దగ్గరకు వచ్చేసాం మనం. జనాలు చూడండి అసలు, వీళ్ళందరూ సంగం ఘాట్కి వెళ్ళి రిటర్న్ అవుతున్నారు వీళ్ళు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి పోవాలి, ముందుకు పోతే తెలుగు ఆశ్రమాలు ఉంటాయి. అక్కడ లగేజ్ పెట్టేసి మనం కూడా బయలుదేరాలి సంగం ఘాట్కి. ఆర్చ్ కనిపిస్తుంది కదా, అదే దశాశ్వమేధ ఘాట్ ఆర్చ్ అనుకుంటున్నా నేను. నా పరిస్థితి ఇప్పుడు రూట్ తెలీదు. ఆ వంశీరెడ్డి బ్రో బ్లాగ్స్ ఉంది కదా, ఆయన దయ వల్ల ఆయన వీడియో వింటూ తెలుగు వాళ్ళ సపరేట్ వీడియో తీశాడు, ఎక్కడ ఉండాలి ఎలా వెళ్ళాలి అని. ఆయన గ్రేట్ నిజంగా, అన్ని రోజులుండి మన కోసం నిన్న వీడియోలు చేసి ప్రతి ఒక్కటి చేశాడు. ఇక్కడ హెలికాప్టర్ రైడ్ కూడా ఉందని చెప్పాడు ఆయన. నేను ట్రై చేశాను కానీ నాకు బుక్ కాలేదు. మొత్తం ఏ ఎన్నిసార్లు ట్రై చేసినా ఫుల్ అయిపోయింది, నాకు కుదరలేదు. ప్లస్ టైం కూడా లేదు, నాకు ఉన్న టైంలో నేను చూసుకొని వెళ్ళిపోవాలి మళ్ళీ ఆఫీస్. మళ్ళీ నాకు సిక్స్ డేసే లీవ్ కాబట్టి నేను వెనక్కి వెళ్ళిపోవాలి. ఆ బ్రో దయ వల్ల నేను ఆయన ప్రతి ఒక్క లొకేషన్ చెప్పాడు. దశాశ్వమేధ ఘాట్ నుంచి ముందుకెళ్తే టెంపుల్ ఉంటుంది, తర్వాత కన్నడ సంబంధించి ఆశ్రమం ఉంటుంది, ఆ తర్వాత సౌత్ ఇండియా ఫుడ్ కోర్ట్ ఉంటుంది, దాని పక్కన మందని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నేను కూడా అవి చూసుకుంటూనే ముందుకెళ్ళా. అసలు ఇక్కడ చూడండి, ఎవరికి వారు యమునా తీరు లెవెల్లో పోతానే ఉన్నారు, వస్తానే ఉన్నారు. ఓ జాతర తిరణాల ఫీల్ వైబ్ వస్తుంది నాకు నిజంగా. ఇక్కడ తెలియని ఎగ్జైట్మెంట్ ఏదో నిజంగా.
మ్యాక్సిమం రూమ్ దొరకదు, ఎందుకంటే చాలా మంది వచ్చారు తెలుగు వాళ్ళు. నేను దారిలో చూసేటప్పుడు ఎన్ని కార్లు ఎన్ని బైక్స్ వచ్చినాయంటే తెలుగు స్టేట్ నుంచి. నాకు తెలిసి మ్యాక్సిమం రూమ్ దొరకదు. కనీసం ఉండడానికి లగేజ్ పెట్ట పెట్టడానికి మటుకు దొరికితే చాలు. లగేజ్ పెట్టేసి మనం సంగం ఘాట్కి వెళ్ళిపోవచ్చు. నైట్ స్టే చేయడానికి ఉంటే చాలు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఎలా మనం కాశీకి వెళ్తున్నాం కాబట్టి నైట్ కొంచెం రెస్ట్ తీసుకొని ఉంటే చాలు. ఇదే సౌత్ ఇండియన్ రెస్టారెంట్. ఓకే, దీని పక్క నుంచి లోపలికి వెళ్ళాలి మనం. ఈ ముందే ఉందనుకుంటా, ఎవరినైనా ఒకసారి కనుక్కోవాలి.
తెలుగు ఆశ్రమం ఆ? ఆ ముందా? ఓకే.
అక్కడ ఉన్న అతన్ని అడిగితే కొంచెం ముందని చెప్పాడు. నాకు తెలిసి ముందే ఉందనుకుంటున్నాను. ఆ, ఇదే ఆశ్రమం, ఆ వీడియోలో చూసింది ఈ ఆశ్రమం. వచ్చేసాం. ఓకే, నేను సంగం ఘాట్కి అయితే బయలుదేరాను. లగేజ్ అక్కడ పెట్టేశాను. రూమ్ అయితే దొరకలేదు, మనకి తెలిసిందే. హాలు నింది ఒక ఇరవై మంది దాకున్నారు. అక్కడ ఓ ప్లేస్ అయితే దొరికింది, నైట్ పడుకోవడానికి పర్లేదు దొరికింది. లగేజ్ చెప్పేసి వచ్చాను పక్కన. ఇక్కడ గంగా నది మీద బ్రిడ్జిలు ఏర్పాటు చేశారు, ఆర్టిఫిషియల్ బ్రిడ్జ్లు, ఫ్లోటింగ్ బ్రిడ్జెస్. చాలా బాగున్నాయి చూడడానికి. అసలు చాలా ఏర్పాటు చేశారు. ఎందుకంటే గంగా నది దాటడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే బ్రిడ్జెస్ మనకి ఈ జనంతో అవైతే ఫుల్ అయిపోతున్నాయి, అందుకనేసి వీళ్ళు సపరేట్ గా చేశారు ఫ్లోటింగ్ బ్రిడ్జెస్. చాలా బాగుంది అసలు. ఇవి చూడడానికే వచ్చాను నేను ఇక్కడికి. నేనైతే దాటట్లేదు, నేను స్ట్రైట్ వెళ్ళాలి. కాకపోతే బ్రిడ్జెస్ బాగున్నాయి, ఒకసారి చూద్దాం అనేసి కిందకొచ్చి చూస్తున్నా, మీకు చూపిస్తున్నా. అసలు యోగి సర్కార్ అయితే చాలా, అసలు పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ చాలా ప్రికాషన్స్ కష్టపడ్డారు అసలు. దశాశ్వమేధ ఘాట్ ఆర్చ్, ఈ ఘాట్లో కూడా చాలా మంది ఉన్నారు చూడండి.
గంగా నది. చాలా మంది స్నానాలు ఇక్కడే చేసేస్తున్నారు. ఇంతమంది జనానికి లగేజ్ పెట్టుకోవడానికి రూమ్స్ కానీ దొరకడం చాలా కష్టం. అందుకనే చాలా మంది ఘాట్ల దగ్గరే ఉండిపోతున్నారు. నైట్ కూడా ఆడే స్టే చేస్తున్నారు. లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చాలా మంది గంగా నదిలో స్నానం చేసేస్తున్నారు. డ్రెస్ మార్చుకోవడానికి కూడా గవర్నమెంట్ చాలా ఏర్పాట్లు చేసింది. ఆ రెడ్ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఈ డ్రెస్ చేంజ్కి ఏర్పాట్లు మటుకు చాలా అద్భుతంగా చేసింది గవర్నమెంట్ మటుకు. పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ చాలా కష్టపడ్డారు. లేకపోతే ఇంతమంది జనాన్ని కంట్రోల్ చేయడం అంటే చూడండి, ఎక్కడ చూడండి పోలీసులు. ఆ బైకరు వాళ్ళని తీసుకోబోతున్నారు. వీళ్ళు బైకర్స్ రైల్వే స్టేషన్ కానీ పోయి ట్రా ట్రాన్స్పోర్ట్ కింద పోతుంటారు. ఇక్కడ నుంచి మనం సంగం ఘాట్కి వెళ్ళాలి. ఎటు నుంచి వెళ్ళాలో చూసుకోవాలి. ఎందుకంటే బ్రో చెప్పిన విధంగా అయితే ఇటు నుంచి బ్లాక్ చేస్తున్నారు, బ్యారిగేట్లు పెట్టేశారు, చుట్టూ తిరిగి వెళ్ళాలి, కొంచెం లాంగ్ అవద్దని చెప్పాడు వంశీ బ్రో. చూడాలి ఒకసారి ముందుకు పోయి. ఇదిగో బ్యారిగేట్లు కూడా పెట్టేస్తున్నారు, అవతలకు పోవడానికి లేదు. చూడాలి ఆర్మీ వాళ్ళు, తప్పదు. ఎంత ఫోర్స్ దిగిందంటే అసలు ఇంతమందిని కంట్రోల్ చేయాలంటే తప్పదు. ఈ నెల రోజులు కొంచెం ఇబ్బంది వాళ్ళకు కూడా. ఓకే, ఇది బ్యారిగేట్లు ఆపోజిట్ వెళ్ళే వాళ్ళకి ఓపెన్ చేశారు. మేము దూరేసాం మధ్యలో, ఇంకా తప్పదు, ఏం చేస్తాం. చుట్టూ తిరిగి వెళ్ళాలంటే ఐదారు కిలోమీటర్లు పడుతుంది. నేను దూరేసాను, జనాలు ఆగిపోయారాడ, పంపి పంపి అని ఆపేశారాడ వాళ్ళు. పోలీసులు ఆపేశారు. మిగతా వాళ్ళు కూడా ఓపెన్ చేస్తే వద్దామని చూస్తున్నారు, కానీ పోలీసులు ఆపేశారు. అదృష్టం బాగుండి నేను వచ్చేసా. ఈ సైడ్ చూడండి ఎంత ఖాళీగా ఉందో. మామూలుగా అయితే ఇది ఎగ్జిట్ రూట్, ఇటు రానిట్లేదు. అయితే ఈ రూట్ కింద నుంచి వెళ్ళమంటున్నారు, లేకపోతే చుట్టూ తిరిగి వెళ్ళమంటున్నారు. ఈ రూట్ మటుకు రానిట్లేదు, ఎందుకంటే ఇది ఎగ్జిట్ రూట్ కాబట్టి. బాబా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారు. చాలా మంది వెళ్ళిపోయారు, చాలా తక్కువ ఉన్నారు. టెంట్లు చూడండి బ్రిడ్జ్ కింద గంగానది ఒడ్డున ఎన్ని టెంట్లు వేసారు అయితే, ఎన్ని టెంట్లు వేసారు. టెంట్లు కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి, రెండు వేలు, పదిహేను వందలు, రెండు వేలు చెప్తున్నారు. జనాలు చూడండి అసలు ఇంతమంది. శివయ్య, నాకు రూట్ కరెక్ట్గా తెలియదు, జనాలతో పాటే మనం ఓకే వచ్చేసాం. కచ్చప్ ద్వార్ దగ్గరకైతే వచ్చేసాం మనం. విష్ణుమూర్తి కూర్మ అవతారంలో దర్శనం ఇస్తున్నారు ఇక్కడ. ఓకే, వెళ్ళడానికి రావడానికి రెండు గేట్లు ఏర్పాటు చేశారు. మనం ముందుకెళ్ళాలి. జనాలు చూడండి అసలు, నేనైతే ఒక్కనే వచ్చేసా. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత పెద్ద ఈవెంట్, ఇంతమంది జనం చూడటం నేను. అయినా నా జీవితంలో మళ్ళీ ఇలాంటిది జరగద్దా జరగదా కూడా తెలియదు. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి అంటే మనకు కష్టం.
సంగం ఘాట్కి వెళ్తున్నా ప్రస్తుతానికి.
నంది ద్వార్కి వచ్చేసాం మనం.
సంగం ఘాట్కి వెళ్తున్నా.
ఓకే, ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మనం సంగం ద్వార్కి కూడా వెళ్ళిపోతాం.
పన్నెండు వందలు ఉంటుంది.
ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఎక్కడ మన తెలుగు ఆశ్రమం నుంచి సంగం ద్వార్క్ అనుకుంటాను.
పన్నెండు వందలు.
నడుచుకుంటే వెళ్ళిపోతాం. పెద్ద కష్టమేం తెలియట్లేదు, ఎందుకంటే ఆ జనాలు,
నిన్నంతా డ్రైవింగ్లో ఉన్నా, నైట్ పడుకున్నా. నిన్న డ్రైవింగ్లో ఉండి పడుకున్నా.
ఆ హ్యాపీనెస్, ఆ ఎగ్జైట్మెంట్తో ఏం అనిపించట్లేదు.
అది
పోతున్నాం పోతున్నాం, సన్సెట్ అవుతుంది, లొకేషన్ అద్భుతంగా ఉంది, చాలా బాగుంది అసలు చూడడానికి. సంగం ద్వార్కి వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి దగ్గరే మనకి. ఇంకా ఇంకా నాకు తెలిసి ఒక కిలోమీటర్ కంటే తక్కువే ఉంటది అనుకుంటాను ఇక్కడ నుంచి. తెలియని సంతోషం అసలు నడుస్తుంటే, నిజంగా ఏదో సాధించేసాం అన్న ఫీల్ వస్తుంది నిజంగా నాకైతే. ఆ జనాల్ని అలా చూస్తుంటే, ఆ లొకేషన్ని నిజంగా ఎంత బాగుంది అసలు, ఆ ఫీల్ వేరు అసలు. కనిపిస్తుందిగా ఆ ముందే త్రివేణి సంగమం. ఇంకొంచెం దూరంలోనే ఉన్నాం మనం. వచ్చేసాం. సన్సెట్ అవుతుంది, వ్యూ ఎక్సలెంట్గా ఉంది చూడడానికి అసలు. త్రివేణి సంగమం, సన్సెట్, జనాలు, ఎట్టకేలకు పదకొండు వందల కిలోమీటర్లు డ్రైవ్ చేసి వచ్చింది. త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్నాం, పుణ్య స్నానాలు చేస్తున్నాం. జనాలు చూడండి, ఎక్సైట్మెంటే వేరు అసలు. ఒక్కనే వచ్చాను కదా, బ్యాగ్స్ పెట్టడానికి కూడా ఇక్కడ లేదు, చూడడానికి కూడా. అక్కడ పెడితే ఏమవుద్దా అని నేను ఇక్కడ జనాలు ముందుకు వెళ్లకుండా ఇవి వాటర్ అవి పెట్టున్నారు కదా, అక్కడ పెట్టే వాటి మీద పెట్టేశాను నేను. ఎక్సలెంట్ ఉంది కదా చూడడానికి అసలు, నిజంగా అద్భుతంగా ఉంది అసలు. సంగమంలో స్నానం చేసి అయిపోయింది, రిటర్న్ అయిపోయా. పోయి ఆశ్రమంలో కాసేపు రెస్ట్ తీసుకుంటే ఈరోజు నైట్కి మళ్ళీ రేపు కాశీ వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి బయలుదేరేస్తా. కాశీ వెళ్ళడానికంటే ముందు శక్తిపీఠం ఉంది, శక్తిపీఠాన్ని కూడా దర్శించుకోవాలి. ఇక్కడ టెంపుల్ చూడండి, చాలా బాగుంది అసలు. ఒకసారి లోపలికి వెళ్దాం. నటరాజస్వామి.